అందరికీ నమస్కారం అండి. నేను doctor Veena Akkineni, consultant pediatric hemato oncologist, Rainbow Children's Hospital, Vijayawada. ఇవాళ మనము చిన్నపిల్లల ప్రపంచవ్యాప్తంగా చిన్నపిల్లల సంబంధించిన క్యాన్సర్ దినోత్సవం, అంటే ఇంటర్నేషనల్ చైల్డ్హుడ్ క్యాన్సర్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాము. అంటే ఈరోజు మెయిన్గా మనము సెలబ్రేషన్ అంటే పిల్లలు ఆల్రెడీ ఎవరైతే క్యాన్సర్ బారిన పడ్డారో వాళ్ళ స్ట్రెంగ్త్ని, కరేజ్ని, వాళ్ళని రెస్పెక్ట్ చేసి సెలబ్రేట్ చేసుకుని వాళ్ళకున్న రెసిలియన్స్ని మనము ఇంకా ఒక వాళ్ళు ఎంత బ్రేవ్గా ఈ ఫైట్ని ఎదుర్కొంటున్నారో ఇది మనము ఆ, ప్రపంచానికి చూపించి, అంటే ఇలాంటివి మనము ఎంతకి ఎదిగైనా మనం క్యాన్సర్ అనేది చిన్నదైపోతుంది మన ముందు, మనం దాన్ని డిఫీట్ చేయొచ్చు అనే మెయిన్ దీంతో మనం సెలబ్రేట్ చేసుకుంటాము. అలాగే మెయిన్గా మనకి అవగాహన, అవేర్నెస్ అనేది ఉండాలి. చాలా మందికి అసలు క్యాన్సర్ వస్తుంది అని తెలీదు, అలా వస్తే అసలు ట్రీట్మెంట్ ఉంటుందని తెలీదు, ఎక్కడికి వెళ్ళాలి అని కూడా తెలీదు. సో అలాంటప్పుడు మనము ఎ- ఎటువంటి లక్షణాలు వస్తే క్యాన్సర్ వస్తుంది, అసలు ట్రీట్మెంట్ తీసుకుంటున్న పిల్లలు కూడా ఉన్నారు, కంప్లీట్గా క్యూర్ అయి నార్మల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు అన్నది తెలుసుకుని వాళ్ళు హ్యాపీగా ఒక ఎగ్జాంపుల్ అనేది లీడ్ చేస్తే చాలా మటుకు మనము ఒక ఇన్స్పిరేషన్గా ఉండొచ్చు. సో ఇవాళ మనం మెయిన్గా సెలబ్రేట్ చేసుకునేది రెయిన్బో రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్ విజయవాడలో ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటున్న పిల్లలందరికీ వాళ్ళ కరేజ్ని, వాళ్ళ ఆ, వాళ్ళు తీసుకుంటున్న ట్రీట్మెంట్ని మనం ఇంకా వాళ్ళకి జాయ్గా హ్యాపీగా చేయడానికి మనకి మనం ఇచ్చే వాళ్ళకి ఒక ఫన్ ఫిల్డ్ మూమెంట్స్ లాగా ఇవాళ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో దీని ద్వారా తెలియజేయడం ఏంటంటే వీళ్ళ ప్రయాణంలో వాళ్ళు ఒక్కళ్ళే కాదు, వాళ్ళతో పాటు మేము కూడా ఉంటాము, ఈ జర్నీ మనం అందరం కలిసి జయిస్తాము అనే ఒక చిన్న మెసేజ్తో ఈ డే ప్రపంచవ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకుంటాం. సో చిన్నపిల్లలు ప్రస్తుతంగా మనం చూసుకుంటే క్యాన్సర్ ఎక్కువగా బయటపడుతున్నాయి. ఎందుకంటే ఇది వరకు మనకి టెస్టులు లేవు, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, అలా తెలియక చాలా మంది హాస్పిటల్కి వచ్చే ముందే చనిపోయేవారు. బట్ ఇప్పుడు మనకి నిర్ధారణ చేయడానికి టెస్టులు పెరిగిపోవడంతో కేవలం పిల్లల క్యాన్సర్కి ట్రీట్మెంట్ చేయగలిగే పిల్లల క్యాన్సర్ డాక్టర్స్ ఉండడంతో ఇంకా సపోర్టివ్ కేర్ ఎక్కువ అవ్వడంతో వాళ్ళ లైఫ్స్ అనేవి ఇంకా అవుట్కమ్స్ పెరిగి చాలా వరకు నయం అవుతున్నాయి. సో ఆబ్వియస్లీ ఎవరికైనా కానీ పిల్లల క్యాన్సర్ అనగానే ఒక ఫ్యామిలీ అనేది మీ బాబుకి క్యాన్సర్ ఉంది అంటే కంప్లీట్గా షాటర్ అయిపోతుంది, అది కంప్లీట్ బ్రేక్ డౌన్.
వాళ్ళకి చాలా నిద్రలేని రాత్రులు ఉంటాయి, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. బట్ ఇలాంటి సమయాల్లో వాళ్ళతో పాటు మనం కూడా ఉన్నాము, మీరు ఒక్కళ్ళే కాదు, మనందరం కలిసి క్యాన్సర్ని ఎదుర్కొంటాము అని మనం తెలియజేస్తే వాళ్ళు ఇంకా ధైర్యంగా ఉండి ఈ ప్రయాణాన్ని ఎదుర్కొంటారు.
ఇప్పుడు ప్రస్తుతం అంటే చిన్నపిల్లల్లోనే వైద్యం చాలా ఖరీదైపోయిందని కూడా చెప్తున్న పరిస్థితుల్లో క్యాన్సర్ వచ్చినప్పుడు ఎటువంటి అంటే ఎట్లా ఉంటుంది, ఆ, వాళ్ళు అంటే సపోర్టింగ్ ఎలా ఉంటుంది, ఆర్థిక పరిస్థితులు ఎట్లా సపోర్ట్ చేస్తాయి ఆ విషయం?
సో పిల్లల క్యాన్సర్ ట్రీట్మెంట్ అంటే బాగా కాస్ట్లీగా ఉంటుంది, అసలు మనం అఫోర్డ్ చేయలేము అని చాలా మందికి డౌట్ ఉంటుంది. సో యూజువల్గా ట్రీట్మెంట్ అనేది క్యాన్సర్ బట్టి ఉంటుంది. అది ఎంత కాస్ట్ అదంతా కూడా చ చెప్పాలంటే ఇంజెక్షన్స్ అంత కాస్ట్ కూడా ఉండవు. ఓన్లీ వాళ్ళకి ఏంటంటే సపోర్టివ్ కేర్కి ఎక్కువ అవసరం పడుతుంది. ఇలాంటి టైంలో చాలా స్కీమ్స్ ఉన్నాయి, ఫండ్స్ ఉన్నాయి, చాలా మంది డోనర్స్ ముందుకు వస్తారు. ఇక్కడ కూడా పేరెంట్సే కొంతమంది వాళ్ళు వేరే పిల్లలకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇలా చాలా మందికి ఇక్కడ ట్రీట్మెంట్ చాలా తక్కువ ప్రైసింగ్లో ఫ్రీగా కూడా అవుతుంది.
ఓకే, విజయవాడలో విజయవాడలో ఆ, చాలా అంటే ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది పిల్లల్లో క్యాన్సర్, కొన్ని హాస్పిటల్స్ ఇస్తున్నాయి మీలాంటి రెయిన్బో హాస్పిటల్స్. అంటే ఇక్కడ ఆ, ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో తల్లిదండ్రుల నుంచి అవగాహన ఎలా ఉంది, అంటే మీరు ఆ, దానికి సంబంధించి ఎటువంటి కృషి చేస్తున్నారు?
సో ఇలాంటి డేస్ అనేవి సెలబ్రేట్ చేసుకునే మెయిన్ ఎయిమ్ అదే. సో that ఎక్స్క్లూజివ్గా మనం చూసుకుంటే క్యాన్సర్ వచ్చినప్పుడు, ఇప్పుడు పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు ఎప్పటికే ఎవరి దగ్గరికి వెళ్తాం? చిన్నపిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అలాగే చిన్నపిల్లలకి క్యాన్సర్ వచ్చినప్పుడు కేవలం చిన్నపిల్లల క్యాన్సర్ డాక్టర్కే వెళ్ళాలి. అక్కడ సపోర్టివ్ కేర్ ఉంటే, ఐసీయూ బ్యాకప్ ఉంటే చాలా బాగా అవుట్కమ్స్ వస్తాయి అన్నది చాలా మంది తెలుసుకోవాలి.
ఓకే, మీరు ఈ రోజు మీ ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు? ఈరోజు చేసే మీ కార్యక్రమాలు అంటే ఈ రోజు ఏమే దేని?
సో ఈ రోజు మేము చిన్నపిల్లలకి క్యాన్సర్ బారిన పడిన వాళ్ళందరికీ వాళ్ళు హ్యాపీగా ఉండాలి ఈ డే అంతా అని చెప్పి, ఇంకొంచెం మోటివేట్ అవ్వాలి పేరెంట్స్ని కూడా అని చెప్పి వాళ్ళకి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ పెట్టాము. సో పిల్లలు వాళ్ళకి ఇష్టమైనట్టు రెడీ అయ్యి రమ్మని చెప్పాము. ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ తర్వాత మ్యాజిక్ షో పెట్టాము, పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారని చెప్పి. ఇంకా వెంట్రిలాకిజం అని బొమ్మ టాక్ పెట్టాము. తర్వాత చిన్న చిన్న గిఫ్ట్స్ వాళ్ళకి అవన్నీ కూడా మా తరఫు నుంచి వాళ్ళకి వాళ్ళు ఉన్నాయి.
ఓకే డాక్టర్ గారు, చక్కటి విషయాలు చెప్పారు, ధన్యవాదాలు.
Thank you అండి.